జై శ్రీమన్నారాయణ. ఈరోజు 6వ పాసురం అండి. புள்ளும் சிலும்பினகான் புள்ளரையில் கோயிலில் வெள்ளை விழிசங்கின் பேரரவம் கேட்டிலையோ பிள்ளாய் எழுந்திராய் பேய்முலை நஞ்சுண்டு கள்ளச்சகடம் கலக்கஜிய காலோச்சி வெள்ளித்தரவில் துயிலமர்ந்த வித்தினை உள்ளத்து கொண்டு முனிவர்களும் யோகிகளும் மெல்ல விழுந்து அரியென்ற பேரரவம் உள்ளம் புகுந்து குளிரிந்தேலோரெம்பாவாய். ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. జై శ్రీమన్నారాయణ. చూస్తూ చూస్తూనే మనము మొట్టమొదటి 5 పాసురాలను పూర్తి చేసుకున్నామండి. 6వ పాసురంలోకి ప్రవేశించాము. 6వ పాసురం నుంచి 15వ పాసురం వరకు అంటే మొత్తం 10 పాసురాలు గోదాదేవి చెలులతో కలిసి పూలను సేకరిస్తూ పల్లె వాతావరణాన్ని వర్ణించే అంశాలు ఉంటాయి. ఇక్కడ నుండి ఒక్కొక్క రోజు ఒక్కొక్క వర్ణనతో గోపికను నిద్రలేపుతూ ఉంటారు. పక్షుల కిలకిలా రావాలు, రంగురంగుల పూలు, వెన్నెలు చిలుకుతున్నప్పుడు వచ్చే సంగీత ధ్వనులు, ఆలమందల మెడలోని చిరుగంటల సవ్వడి, దేవాలయంలో వినిపించే శంఖారావం మొదలైన వాటి వర్ణనలు ఉంటాయి. ఉదయాన్నే గోదాదేవి ఒక్కొక్కరింటికి వెళ్ళి తన చెలులను తట్టి లేపుతూ వారిని నదిలో స్నానానికి సిద్ధం చేస్తుంది. విష్ణువు యొక్క అవతారాలను పొగుడుతుంది అమ్మ. ఈ 6వ రోజున ఒక గోప బాలికను నిద్రలేపుతున్నారు ఆండాళ్ళమ్మ. ఎవరావిడ? ఓ చిన్నదానా అంటే ఎలా సంబోధిస్తున్నారో తెలుసా? చిన్నదానా అంటే ఏంటండి? ఎందులో చిన్నపిల్ల? భగవత్ అనుభవానికి చిన్నపిల్ల. పక్షులు అరుస్తున్నాయి. గరుడు వాహనంగా ఉన్న ఆ సర్వేశ్వరుని కోవెలలో తెల్లని శంఖములు ఊదుతున్నారు. ఆ ధ్వని వినిపించడం లేదా అమ్మ? పూతన పాలను తాగి ఆమెను సంహరించిన వాడు, బండి రూపంలో వచ్చిన రాక్షసుణ్ణి కాలితో తన్ని సంహరించిన వాడు, సముద్రంలో శేషశయ్యపై యోగ నిద్రలో ఉన్నవాడును అయిన జగత్తులన్నిటికీ కారణమైన సర్వేశ్వరుణ్ణి మనస్సులో ధ్యానిస్తూ యోగులు మునులు హరి హరి అంటూ మెల్లగా లేస్తున్నారు. ఆ గొప్ప ధ్వని మా మనసుల్లో ప్రవేశించి మమ్మల్ని నిద్రలేపింది. కావున నీవు కూడా లేచి రావమ్మా అంటూ ఆండాళ్ తల్లి గోపిక నిద్రలేపుతున్నారు ఈ పాసురంలో. జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు పాసురాన్ని ఎలా సేవించాలో నేను చెప్తానండి, ఒకసారి గమనించుకోండి. పుళ్ళుం సిలుంభినగాన్ పుள்ளரையின் கோயிலில் வெள்ளை விழிசெங்கின் பேரரவம் கேட்டிலையோ பிள்ளாய் எழுந்திராய் பெய்முலை நஞ்சுண்டு கள்ள செகடம் கலக்கஜியா காலோச்சி வெள்ளி தரவில் துயில மறந்த வித்தினை உள்ளத்து கொண்டு முனிவர்களும் யோகிகளும் மெல்ல வெழுந்து அரியென்ற பேரரவம் உள்ளம் புகுந்து குளிரிந்து ஏலோரெம்பாவாய். ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం.